అయోధ్య రామ మందిరానికి సంబంధించి ఆధారాలు ఏమున్నాయో చూపించండి అని న్యాయస్థానం అడిగినప్పుడు, అదే మిగతా వాటికి సంబంధించి అయితే ఆధారాలు ఎక్కడి నుంచి వస్తాయి అని అడిగింది మొన్న మధ్యన న్యాయస్థానం సంబాలకు సంబంధించి కానీ వాటికి. బట్ అయోధ్యకి ఆధారాలు ఏవి అని అడిగింది. అప్పుడు ఆధారాలతో ఏది ఉపనిషత్తులు వేదాలని ఉటంకిస్తూ కోర్టులో వాదించినటువంటి రామభద్రాచార్య స్వామి జగద్గురువుగా ఇప్పుడు ప్రజలు కొలుస్తున్నారు, ఆయన్ని హిందువులు బాగా అభిమానిస్తున్నారు. ఆయన దగ్గరికి మొన్న army chief general Upendra Dwivedi వెళ్ళారు. రామమంత్ర దీక్షని ఆ సందర్భంగా స్వామీజీ ఆయనకి ఇచ్చారు. దానికి గాను ఆర్మీ చీఫ్ని ఆయన అడిగింది ఏంటంటే, పీఓకేని తిరిగి తీసుకురండి, అదే నాకు ఇచ్చే గురుదక్షిణ అన్నట్టు. అంటే పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్ భారత్లో కలపడం అన్నటువంటిది. ఆయన వ్యక్తిగత స్వార్థం కోరల, ఈ దేశ ప్రయోజనాన్ని కోరారు. ఆర్మీ చీఫ్కి అదొక సెంటిమెంటల్ టచ్ అనమాట.